Hi friends, welcome to RV sheeps and goats market, Pebbair. మరి ఇక్కడ ఉన్నటువంటి గొర్రెలకైతే మరి వ్యాపారం నడుస్తుంది. ఏలువాటి గొర్రెలు.
नहीं जाता तो दूर जाकर फिर बुलाता है। ఉంటే పారిపోడు సరుకు. నా మాట తీసుకో ఊక. 55, ఐదు పైన చూడు. 55 పట్టుకో, ఐదు పైన. పో, సరే పో.
సరేలే, ఉండాలే.
55 పట్టుకో, ఐదు పైన చూడు.
అయితే మీవేనా? ఎంత చెప్పినావు వాళ్ళకి రేట్? చెప్పినా 26,000 చెప్తే ఎంత కాడిగింది మరి?
23,000 కాడి.
ఫైనల్ అయిపోయింది. ఏమన్నా పిల్లలు కూడా వేస్తుండ్రా?
పిల్లలు నాలుగు ఉన్నాయి.
అవి ఫ్రీగానేనా?
గొర్రె వస్తే పిల్ల
పోతుందా? ఎన్ని మొత్తం ఎన్ని మీరు మొత్తం?
దీంట్లో 55 పట్టుకున్నా.
55 పట్టుకోలే, వాళ్ళ ఇష్టం ఏమైనా పట్టుకోకు.
నచ్చినట్టు పట్టుకో.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి 23,000కు జత అయితే రేటు పోయినాయి ఇవి. 50 గొర్రెలు తీసుకున్నారు రైతులు. మరి అమ్మినటువంటి రైతు వచ్చేసి ఐజా అంట. పేరు, నీ పేరు?
సీన్, మా వాళ్ళవే గొర్రెలు అవి.
సీను, రైతు పేరు సీను. ఓకే ఓకే. మరి వీటికి రేట్ ఏ విధంగా ఉంది అనేది మరి కామెంట్స్ అయితే పంపండి. మరి జత 23,000కైతే సేల్ అయినాయి 50 గొర్రెలు.